ఎక్కడి నుంచి వచ్చారు?
అలంపురం, పెంటపాడు మండలం, అలంపురం గ్రామం.
ఏ మీ ఎమ్మెల్యే ఎవరు?
కొట్టు సత్యనారాయణ గారు చాలా బాగా చేస్తున్నారు.
అమ్మా ఎలా చేస్తున్నారు అమ్మా డెవలప్మెంట్ ఎలా జరిగింది?
చాలా చాలా సూపర్ అన్నమాట.
అమ్మా ఇంత ఎండలో వచ్చి ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ఉండాల్సి వస్తుంది, పొద్దున వచ్చారు, ఎందుకు అంత అభిమానం ఏంటి?
మా జగన్ అన్న అంటే మాకు ప్రాణం, చాలా ప్రాణం అనమాట. మాకు చాలా అభిమానం. మేము చాలా సంక్షేమ కార్యక్రమాలన్నీ ఆయన మాకు అన్నీ అందిస్తున్నారు. మేము చాలా సంతోషంగా తీసుకుంటున్నాం. మేమందరం బాగున్నాం. మా పిల్లలు చదువుకుంటున్నారు. అమ్మఒడి అన్నీ కూడా బాగున్నాయి మాకు.
మేమంతా సిద్ధం సభ భీమవరంలో జరుగుతుంది కదమ్మా, ఎంతమంది ప్రజలు వచ్చి ఉంటారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అసలు మేము వర్ణించలేము ఇంకా.
కోట్లాది జనం అండి, అసలు చూస్తే కళ్ళు లేవు.
అసలు మాకు మా రెండు కళ్ళు సరిపోవు అనమాట.
అసలు లోనకెళ్తే ఖాళీ లేక వెళ్ళి బయట కూర్చున్నామండి, అంత జనం అండి.
అది మా రెండు కళ్ళు సరిపోవు, ఎవరి కళ్ళు సరిపోవు ఇక్కడ.
జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ పొత్తు వల్ల జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడంటారా?
ఎవరు గెలుస్తారు?
జగన్ గెలుస్తారంటారా?
జగన్మోహన్ రెడ్డి, జగన్ గారే గెలుస్తారండి.
జగన్ అసలు మీకు అసలు మేము ఊహించకక్కర్లేదు. ఆయన నెంబర్ 1గా గెలుస్తాడు.
మరి కొంతమంది రాళ్ళు కూడా విసురుతున్నారు కదా జగన్ గారి మీద.
అంటే ఆయన గెలుస్తారేమో, ఏం చేయాలో భయంతో వాళ్ళు ఏం చేయాలో తెలియక పిచ్చెక్కిపోయి ఆ చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఏం చేయాలో తెలియట్లేదు. పిచ్చోళ్ళు అయిపోయారు వాళ్ళు. రేపు పొద్దున పిచ్చి హాస్పిటల్కి వెళ్ళిపోతారు వాళ్ళు. పిచ్చి హాస్పిటల్కి వెళ్ళిపోతారు గ్యారంటీ అనమాట. మా ఈ జనాన్ని చూసి ఇంకా పిచ్చెక్కిపోయి ఉంటది. అది
175కి ఎన్ని సీట్స్ వస్తాయంటారు ఈసారి?
అసలు అంటే గ్యారంటీకి వచ్చేస్తారు.
175, 75, 175, 170.
నమ్మకమా అభిమానమా జగన్ గారి మీద?
నమ్మకం, నమ్మకం, అభిమానం, ప్రాణం.
అభిమానం నమ్మకం కూడా అండి.
పవన్ కళ్యాణ్ అంటున్నాడు మీ ఆడవాళ్ళందరూ నా వైపే ఉన్నారు అంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఎవడండి ఏం సడండి అసలు అతను ఎవరో కూడా తెలియదండి.
డాన్స్ వేసుకుంటానికి పనికొస్తాడు, డాన్స్ చేయటానికి పనికొస్తాడు అంతేగాని దేనికి పనికిరాడు.
కుక్క తోకలండి వాడు, కుక్క తోకండి, దేనికి పని.
హీ ఈ అంటాడు అంతే, దేనికి పనికిరాడు. అయితే మేమైతే మా ఎదురుగా వచ్చి మాట్లాడితే మేము కొట్టేస్తాం.
ఎవరిని?
పవన్ కళ్యాణ్ ఏంటి, చంద్రబాబు నాయుడు ఏంటి, ఎందుకంటే ముసలోడు అయిపోయాడు కదా అని జాలి పడుతున్నాం అంతే. మా జగన్ అన్న కొట్టినందుకు ఇప్పుడు ఆడి మీద మాకు చాలా ఎంతో బాధగా ఉంది.
జై జగన్.
ఏం చేయాలో మా ఎందుకంటే వాడు గడ్డి తినడని మేమేంటి వైసీపీ తరపు నుంచి అయితే మేము అన్యాయంగా ఉండం.